వేదమూర్తి, తపోనిష్ట, యుగద్రష్ట, నిష్కళంక ప్రజ్ఞావతారులు పండిత శ్రీరామ శర్మ ఆచార్య గురుదేవులు అఖండ జ్యోతిని స్థాపించి వంద సంవత్సరములు పూర్తిగా వస్తున్న సందర్భంగా మాత భగవతీదేవి శర్మ గారి జన్మ శతాబ్ది సందర్భంగా హరిద్వార్ శాంతికుంజ్ నుండి గాయత్రి పరివార్ పండితులు భారతదేశం అంతటా కూడా అన్ని రాష్ట్రాలలోనూ ఈ జన్మ శతాబ్ది సమారంభంలో భాగంగా నూట ఎనిమిది హోమకుండములతో గాయత్రి జ్ఞాన మహాయజ్ఞాలను నిర్వహిస్తూ వస్తున్నారు. అందులో భాగంగా నెల్లూరులోని గాయత్రి పరివార్ శాఖ వారు సర్వోదయ కాలేజ్ ప్రాంగణంలో నూట ఎనిమిది హోమకుండములతో జూన్ ఇరవై తొమ్మిదవ తేదీన గాయత్రి జ్ఞాన మహాయజ్ఞాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముందు రోజు అనగా ఇరవై ఎనిమిదవ తేదీ శనివారం భవ్య శోభాకలశయాత్ర మరియు సహస్ర దీపయజ్ఞం, గాయత్రి సహస్ర దీపయజ్ఞం ఈ రెండింటినీ కూడా నిర్వహించారు. భక్తులు విశేషంగా పాల్గొన్నారు. కార్యక్రమం చక్కగా జరిగింది.